Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. వృషభ రాశి అనగానే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వాళ్ళు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే మీ పేరు గనక ఈ, ఉ, ఏ, ఓ, వా, వు అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి వృషభ రాశి వారికి ఈ నెలలో ఉత్సాహము, చక్కటి ఉద్దీపనతో కార్యక్రమాలన్నీ సాగిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు ఉంటాయి. మార్పిడి అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఉన్నవాళ్ళు తమదైనటువంటి ప్రతిభను చాటుకోవడానికి అనేక రకాల అవకాశాలు వస్తాయి. వాణిజ్య రంగాల్లో కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. మార్కెటింగ్, మ్యానుఫ్యాక్చరింగ్, ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్ రంగాల్లో ఆశాజనకమైనటువంటి పురోగతి కనిపిస్తుంది. కొత్త కొత్త వ్యాపారాల్ని ప్రారంభించగలుగుతారు. మరి ఆరోగ్యపరంగా గమనించినట్టయితే చిన్నపాటి సమస్యలు తప్ప మరి పెద్ద ఇబ్బందులు ఏమీ ఉండవు. పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరమవుతుంది. మానసిక ఆందోళనలు, ఒత్తిడి తగ్గించుకోవాలి. అలాగే ధ్యానం కానీ ప్రాణాయామం కానీ చేయాల్సి ఉంటుంది. వివాహ జీవితంలో అనురాగం పెరుగుతుంది. ప్రేమలో ఉన్న వాళ్ళకి కుటుంబంలో అంగీకారం లభిస్తుంది. పిల్లల వివాహాలు బలపడ్డము, శుభకార్యాల దిశగా ప్రయాణికల్ని వేసుకోవడం జరుగుతుంది. వివాహ సంబంధాలు కూడా చక్కటి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఆర్థిక స్థితి గమనించినట్టయితే ద్రవ్య లాభం ఉంటుంది. పెట్టుబడుల ద్వారా ఆదాయం ఉంటుంది. విలువైనటువంటి వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో మార్పులు కానీ, చేర్పులు కానీ, అలాగే స్థలం కొనుగోలు కానీ, వాహనం కొనుగోలు కానీ ఇలాంటి వాటికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారిలో ధైర్యము, సహనము, స్థిరబుద్ధి, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట. బలహీనంగా కొంచెం బలహీనతలు కూడా ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలు కానీ, సున్నితంగా స్పందించడం కానీ దీనివలన కొంతవరకు ఇబ్బంది పడతారని చెప్పొచ్చు. వృషభ రాశి పురుషులు దృఢమైనటువంటి శరీరంతో శారీరకంగా ఎక్కువ శ్రమించడానికి అనేక రకాలుగా మీరు కేర్ తీసుకుంటారు. శ్రామిక నైపుణ్యం పెరుగుతుంది. మహిళలు కళల ప్రపంచాన్ని కలిగి ఉంటారు. కుటుంబానికి అంకిత భావంతో పనిచేస్తారు. మరి రాజకీయ, సైనిక, ఆర్ట్స్, డిజైన్, మార్కెటింగ్, బిజినెస్ రంగాలు, చలనచిత్రము, సంగీతము, నాట్యము, చిత్రలేఖన రంగాలు ఇవన్నీ కూడా చక్కటి గుర్తింపు లభిస్తుంది. మీకు చక్కటి అవకాశాలు కూడా లభిస్తాయని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు గుర్తింపుతో పాటు స్థిరత్వం పెరుగుతుంది. పదోన్నతులు ఉంటాయి. కొత్త బాధ్యతలు చేపడతారు. పై ఉద్యోగస్తులతో మీకు మంచి అనుబంధం ఏర్పడుతుంది. పై వారి అండదండలు మీకు లభిస్తాయి. అలాగే తోటి ఉద్యోగుల సహకారంతో కూడా చక్కటి పనితనాన్ని మీరు చూపించగలుగుతారు. వీళ్ళకి బదిలీ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే అభివృద్ధి అనేది చక్కగా పొందగలుగుతారు, సాధిస్తారు. కొత్త వ్యాపారాల్ని ప్రారంభిస్తారు. విదేశీ వ్యాపారాలను కూడా మీరు పరిశీలిస్తారు. అలాగే విద్యార్థులకు స్పష్టత, ఏకాగ్రత పెరుగుతుంది. విదేశీ విద్యకు సంబంధించి అవకాశాలు పెరుగుతాయి. మీకు సకాలంలో వీసాలు లభించడం కానీ, అలాగే అడ్మిషన్స్ లభించడం కానీ జరుగుతుంది. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వాళ్ళకు కూడా వీసాలు సకాలంలో లభించడం జరుగుతుంది. నడుస్తున్నటువంటి లిటిగేషన్లు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. పెద్దల ఆస్తులు భాగస్వామ్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే గిరిజన పుణ్యక్షేత్రాల సందర్శన, గురు పూజ, పితృదేవతల పూజ, దాన ధర్మాలు చేస్తారు. అలాగే పితృదోషాలు కానీ, కుజ దోషాలు కానీ, శని దోషాలు కానీ ఉంటే పరిహారాలు చేసుకోవాలి. అలాగే సన్నిహితులు, అలాగే బంధువులతో మాటల తేడా వస్తుంది. శాంతితో వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో ఏకాభిప్రాయాలు పంచుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే వాహన కొనుగోలు, మరమ్మతులు ఉంటాయి. విలువైనటువంటి పత్రాల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. కొత్త ఇంట్లో మార్పులు చేర్పులు చేసేయాలనుకుంటారు. స్థలాలు కూడా కొనుగోలు, రిజిస్ట్రేషన్లు ఈ మాసం ఉండడానికి అవకాశం ఉంది. అలాగే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. భగవద్భక్తితో జీవనాన్ని సాగిస్తారు. అదృష్టం పెరుగుతుంది. అలాగే శ్రీలక్ష్మి, కుబేర, అలాగే గురు పూజ, శివాభిషేకం వంటి వాటి వలన కూడా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఓం శ్రీం కుబేరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ పరిహారాల ద్వారా మీకు మరింత చక్కటి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కర్కాటకం కానీ, కన్యా కానీ, మకర రాశులతో కానీ మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. స్నేహ సంబంధాలు కానీ, వ్యాపార సంబంధాలు కానీ, అలాగే భాగస్వామ్య వివాహ సంబంధాలు కానీ ఈ రకమైనటువంటి రాసులతో తీసుకున్నప్పుడు మీకు చాలా చక్కటి ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంది. అలాగే మీరు చేయాల్సినటువంటి పరిహారాలు పెద్దల్ని గౌరవించడం, దుర్మార్గులకు దూరంగా ఉండడం, ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శుక్రవారం లక్ష్మీ పూజ, పసుపు మొక్కలు నాటడం, దాన ధర్మాలు చేయడం, గురువులతో శిష్యవృత్తిని పాటించడం, పెద్దలకు గౌరవం ఇవ్వడం, వాటిని పాటించండి. ఈ నెల వృషభ రాశి వారికి పలు రకాల అవకాశాలు రావడంతో పాటు అభివృద్ధి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే జాగ్రత్తలు పాటించినట్టయితే ఆనందకరమైనటువంటి విజయవంతమైనటువంటి కాలంగా ఈ కాలాన్ని మీరు మార్చుకోగలుగుతారు. అలాగే ఈ పరిహారాలు పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ శుభం.